అయిజ మున్సిపాలిటీ ప్రజలను కాంగ్రెస్ పార్టీ తరఫున చేతులు జోడించి శిరస్సు వంచి ఆశీర్వదించమని విజ్ఞప్తి చేయడానికి వచ్చాం. పదేళ్ళు పరిపాలించిర్రు, ఏం తెచ్చిర్రు మున్సిపాలిటీకి? ఏడ రోడ్లు వేసిర్రు, ఏం చేసిర్రు? అది బీఆర్ఎస్. ఇదే రెండేళ్లలో ఊకే రాలే, ఉత్తర మాటలు చెప్పేటోని కాదు నేను, వాళ్ళలాగా వచ్చి తూతూ మంత్రం చెప్పిపోయేటోని కాదు. కాగితం తీసుకొని వచ్చిన పదహైదు కోట్ల రూపాయలు ఐదు అభివృద్ధికి రేవంత్ రెడ్డి ద్వారా తెచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది, మాది అన్న విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఇది కాంగ్రెస్, అది బీఆర్ఎస్. రెండేళ్ల క్రితం జరిగిన ఎన్నికల్లో నేను ఓడిపోయినా. దురదృష్టమో అదృష్టమో నా కర్మను నేను ఏదో తప్పు చేసింటే ఓడగొట్టిండొచ్చు, నో ప్రాబ్లం, జరిగింది జరిగిపోయింది. కానీ దేవుళ్ళలాగా మా అన్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండు. సంపత్ని ఓడిపోయింది ఎందుకో నాకు తెలుసు. కుట్రలు చేసిండ్రు, కుతంత్రాలు చేసిండ్రు, కులం పేరు మీద మతం పేరు మీద రచ్చ చేసి నిన్ను ఓడగొట్టిర్రు, నాకు తెలుసు. పో బిడ్డ, నేనున్నా, నీవే అలంపూర్ను గద్వాలను జిల్లాను నడిపి అని చెప్పిండు. అందుకని ఊకుండలే, వాళ్ళలాగా అరాచకాలు చేయలే. ఏం చేసినా పదహైదు కోట్ల రూపాయలు దండం పెట్టి తెచ్చిన ఐజకు పదహైదు కోట్ల రూపాయలు. ఇవి కాకుండా ఆరు వందల ఇరవై రెండు ఇళ్ళు తెచ్చినాం. ఇవి కాకుండా ముప్పై రెండు ఐమాక్స్ లైట్లు వేసినాం. ఇవి కాకుండా రోడ్లు వేసినాం. మొన్ననే మల్లూరు ఎంపీ గారు శంకుస్థాపన చేసిండు. ఈ రకంగా ఒక్కటొకటి ఒక్కటొకటి చేసుకుంటూ పోతున్నాం. గౌరవ ముఖ్యమంత్రి మెల్లమెల్లగా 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 ఒక్కటొక్కటి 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 చేసుకుంటూ పోతున్నాం. దాంట్లో భాగంగానే ఉచిత బస్సు ఇచ్చినాం, సన్న బియ్యం ఇచ్చినాం, రేషన్ కార్డులు ఇచ్చినాం, ఇల్లు ఇస్తున్నాం, రుణమాఫీ చేసినాం, ఉద్యోగాలు ఇచ్చినాం, రైతు భరోసా ఇచ్చేసినాం. ఇంకా ఇవి కూడా చేయాల్సి ఇప్పుడే మెల్లమెల్ల గల్లపెట్ట నిండుతుంది. తప్పకుండా మార్చి ముప్పై ఒకటి తారీఖు తర్వాత రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకు ఇచ్చే బాధ్యత ఈ కౌన్సిలర్లని మీరు ఆశీర్వదించండి. నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే బాధ్యత ఈ కౌన్సిలర్లని ఆశీర్వదించండి. ఇది కాంగ్రెస్ బీఆర్ఎస్ ఉన్నటువంటి వ్యత్యాసము. ఈ రెండు సంవత్సరాల్లోనే అధికారంలో ఉంటే ఏం చేసినామన్న విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఈ మధ్యలో కూడా చూసినా వ్యాపారస్తులు భయపడతారు, వ్యాపారస్తులు ఇట్ట వ్యాపారస్తులు లంగ కొడుకుల్లారా, మీరు వ్యాపారస్తులు రక్తం తాగిన మీరు, మీరా మాట్లాడేది? నిజాయితీగా ఉన్నాం. ఐదేళ్ళు ఎమ్మెల్యేగా పనిచేసిన, రెండేళ్ళు ఈరోజు నా అన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నాడు, వ్యవస్థ నడిపిస్తున్నాం. ఒక్క రోజన్నా ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరినైనా భయపెట్టినామా, విసిగించినమా, సతాయించినమా, ఇబ్బంది పెట్టినమా? అదే వాళ్ళు రోజు సందాలకు తిరిగిన వాళ్ళు లేరా, చూడలేదా, మాకు తెలియదా? ఈ అబద్ధ ప్రచారం మంచిది కాదు. నిర్భయంగా ఐజను అభివృద్ధి చేయడంలో వ్యాపారస్తులు ఎంత ప్రముఖమైన పాత్ర పోషిస్తారో తెలిసిన వాడిగా చెప్తా ఉన్నా. చీమ చిటుక్కుమన్నా మీ మీద ఈగ వాలినా మీకు అండగా నిలబడే బాధ్యత మాది. స్వేచ్ఛగా వ్యాపారం చేసుకోండి. డాక్టర్లు ఏ చిన్నదైనా వీళ్ళు పోలే గులాబీ కండువాలు వేసుకొని కలెక్షన్లు చేయలే, డాక్టర్లను భయపెట్టేలే. కాంగ్రెస్ పార్టీ అట్లా చేయదు. ఈడున్న వాళ్ళు ఎవరు కూడా చేయరు. ఇరవై నాలుగు గంటలు హాస్పిటల్ తెరిచి ఉంటది. ఈ కాకీల రక్షణలో ఐజ పట్టణ ప్రజలకు సురక్షితమైన వైద్య సేవలు అందించే బాధ్యత మాది, కాంగ్రెస్ పార్టీ అన్న విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఐజ పట్టణాన్ని ఎలక్షన్లు ఓట్లు సీట్లు వచ్చినప్పుడు చెప్తే మంచిగా ఉండదు. దాని గిరినే ఏదో చెప్పాడుడా వాడొకడు, ఏం పేరు ఆయన పేరు, ఆ చింతగిచ్చ లేనట్టు కూడా మాట్లాడుతున్నాడు, చింతగిచ్చ లేస్తాడు ఆయన. ఆయన కూడా ఏమో బోబోయ్ అదేంది మట్టి ఇసుక అది ఇది అని ఏమో మాట్లాడాడు. ఇంకా ఆడు కూడా మాట్లాడితే నేను సమాధానం చెప్తే నా ఇజ్జత్ పోతుంది. కానీ అలంపూర్ నియోజకవర్గాన్ని ఇంకా బానిసత్వంలో పెట్టడానికి, అలంపూర్ మొత్తం వాళ్ళ జాగిరిగా ఉంచడానికి, ఇన్ఛార్జీల చేతుల్లో పెట్టడానికి, కర్నూలు వాళ్ళ బంగ్లా కడప మీద మెట్ల కాడ ఐజ ప్రజల ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టే ప్రమాదం ఉంది. నేను ఐజ బిడ్డను, చిన్నతాండబాలను పుట్టి పెరిగినా నాకు ఎన్ని చెప్పినా కానీ ఐజ అంటే ప్రేమ, ఐజ అంటే ప్రాణం. కనుక ఐజ ఆత్మ గౌరవాన్ని ఎక్కడనో ఎవరి ఇంటి మెట్ల మీదనో తాకట్టు పెడితే చూసుకుంటూ ఉండడానికి ఐజ వాళ్ళు అమాయకులు కాదు. రోషమున్నోళ్ళు, పౌరుషమున్నోళ్ళు, ఇచ్చిన మాట అంటే మాట మీద ఉండేటోళ్ళు. కనుక అటువంటి తప్పు చేయకండి దయచేసి. ఒకవేళ అదమర్చి మాయ మాటలకు మోసపోయి ఒకవేళ అటువైపు వేస్తే మాత్రం ఒక మోరి కానీ, రోడ్డు కానీ, లైట్ కానీ, నీళ్లు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, పెన్షన్లు కానీ ఏవి కూడా రావు అన్న వాస్తవాన్ని గ్రహించి విచక్షణతో పదకొండవ తేదీ ఓటేయమని చెప్తా ఉన్నా.
పైన రేవంత్ రెడ్డి ఉన్నాడు, అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉంది, చేతి గుర్తుంది. రేవంత్ రెడ్డి ఆశీర్వాదంతో ఈ ఇరవై మంది మీ ముందు నిలబడ్డారు. అట్లా అధికార పార్టీకి అండగా ఉండి రేవంత్ రెడ్డికి బలాన్ని ఇచ్చి మనం అభివృద్ధి చేసుకుందామా, లేకపోతే వీళ్ళకి ఇచ్చి పొరక పుల్ల తీసేది లేదు, మోరి సాఫ్ అయ్యేది లేదు, పది రూపాయలు వచ్చేది లేదు, లైట్ వచ్చేది లేదు, రోడ్ వచ్చేది లేదు, మొత్తం ఐజ మురికి కూపంగా మారుతుంది. బస్ స్టాండ్ చూడండి, ఎన్ని సంవత్సరాలైంది వీళ్ళు అధికారంలో ఉండి, ఏమైంది? ఇదే రెండు సంవత్సరాల్లోనే మొన్ననే పొన్నం ప్రభాకర్ రవాణా శాఖ మంత్రితో మాట్లాడి పన్నెండు కోట్ల రూపాయలు బస్ స్టాండ్కు శాంక్షన్ చేయడం జరిగింది. మున్సిపాలిటీ అయిన తర్వాత మొదటి తీర్మానంలోనే ఐజ బస్ స్టాండ్ పునరుద్ధరణ పేరు మీద ఆ వచ్చిన కోట్ల రూపాయలను మొత్తం సీసీ పెట్టేయాలన్నా, కంపౌండ్ కట్టాలన్నా, షెడ్లు వేయాలన్నా, బస్సుకు స్టాండ్ వేయాలన్నా అనేది ఎస్టిమేషన్ వేసి ఆ బస్ స్టాండ్ కూడా తీర్చిదిద్దుతాం. ఈ రకంగా అనేక కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం, ఇంకా కూడా చేస్తాం. తప్పిదారు చేస్తే మాత్రం మీ భవిష్యత్తును మీరేది చేసుకున్నట్టు అవుతుంది. ఏది కూడా కాదు. ఇంతకుముందు చెప్పిండో చారి, వాళ్ళే చెప్తున్నారు, నేను ఎమ్మెల్యే ఉన్నా ఎమ్మెల్సీ ఉన్నా మా గవర్నమెంట్ లేదు, మేము ఏం చేయలేము, మాతోటి ఏం కాదు, మేము లొట్టపీసు కాళ్ళము, మేము పెంటోలు కాళ్ళము, మాతోటి ఏం కాదని వాళ్ళే చెప్తున్నారు. ఆ లింగు లింగడుకు ఇంకో కౌన్సిలర్ తోడవుతారు, అంతకుమించి ఏమవుతుంది? ఓ తోక పెరుగుతుంది, ఏమీ కాదు. కానీ మీ వార్డు నష్టపోతుంది, ఐజ మున్సిపాలిటీ నష్టపోతుంది. కనుక సోదరులారా, ప్రియ మిత్రులారా, పదకొండవ తేదీ మీరు వేయబోయే ఓటు మీ కొరకు కాదు, మా అభ్యర్థి నాగిరెడ్డి కొరకు కాదు, చారి కొరకు కాదు, మధురెడ్డి కొరకు కాదు, మీ గ్రామ భవిష్యత్తు కొరకు వేయబోతున్న ఓటు పదకొండవ తేదీ. మీ పిల్లల భవిష్యత్తు కొరకు వేయబోతున్న ఓటది, మీ జీవితాలను మార్చే ఓటది, ఈ ప్రాంతాన్ని సుభిక్షంగా ఉండడానికి వేసే ఓటది, సుందరంగా తీర్చిదిద్దడానికి వేసే ఓటది, పచ్చగా ఉండే ఐజను తయారు చేసుకోవడానికి వేసే ఓటది. కనుక ఏమాత్రం అదమర్చి తప్పు చేయకుండా గుండె మీద చేసుకొని మన భవిష్యత్తు కొరకు, మన పిల్లల భవిష్యత్తు కొరకు, మన తలరాతలు మారడం కోసం, మన పట్టణ అభివృద్ధి కోసం, ఐజ అందమైన నగరంగా తీర్చిదిద్దడం కోసం అధికార పార్టీ బలపరిచిన అభ్యర్థులుగా అనేక రకాలుగా వసతులు సమకూరుతాయి. కనుక వారిని రేపు పదకొండవ తేదీ జరగబోయే ఎన్నికల్లో చేతి గుర్తుకు, హస్తం గుర్తుకు ఓటేసి పెద్ద మెజార్టీతో గెలిపించవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, అనేక సమస్యలు ఉన్నాయి చెప్పడానికి, అనేక సమస్యలు ఉన్నాయి. మేము మేనిఫెస్టో పెట్టినాం, అది చెప్పి విసిగించదలుచుకోలే. సమయం కూడా ఈరోజు లాస్ట్ ఐదు గంటలకే అయిపోతుంది కనుక, అందుకని సోదరులారా విచక్షణతో ముందుకు పోవాల్సిందిగా ఇగో మేనిఫెస్టో ఉంది, నాకు తెలిసి అందరు చూసింటారు, అయినా కానీ మేనిఫెస్టోలోని అంశాలను ఒక్కసారి ప్రస్తావిస్తా.
ప్రస్తుతం ఉన్న నిధులతో అన్ని వార్డులు సీసీ రోడ్లు. ప్రస్తుతం ఉన్న నిధులంటే పదహైదు కోట్ల రూపాయలు ఉన్నాయి. ప్రతి